నెల్లూరు జిల్లా కోవూరు మండలం పోతిరెడ్డిపాలెం గ్రామంలో మహిళపై అఘాయిత్యానికి యత్నించిన ఘటన కలకలం రేపింది. గ్రామంలోని వారధి సెంటర్ ప్రభుత్వ పాఠశాల సమీపంలో ఈ ఘటన చోటు చేసుకుంది. భర్త శబరిమల యాత్రకు వెళ్లి ఇంట్లో ఎవరూ లేని సమయంలో బంధువుల వద్ద పనిచేస్తున్న అశోక్ అనే వ్యక్తి మహిళ ఇంటికి వెళ్లాడు. నీళ్లు తెమ్మని చెప్పి ఆమె ఇంట్లోకి వెళ్లిన అశోక్ వెంటనే వెనకాల వెళ్లి మహిళ గొంతు పట్టుకుని అఘాయిత్యానికి యత్నించాడు. ఈ క్రమంలో మహిళ గట్టిగా అరవడంతో చుట్టుపక్కల వారు అప్రమత్తమయ్యారు. పరిస్థితి చేజారుతుందని భావించిన అశోక్ అక్కడి నుంచి పరారైనట్లు పోలీసులు తెలిపారు. ఘటనపై కొన్ని న్యూస్లలో దుష్ప్రచారం జరిగిందని, అయితే దొంగతనం జరగలేదని కోవూరు ఎస్ఐ ముత్యాలరావు స్పష్టం చేశారు.
మరి కాకా వల్ల కాకా కూతురు మీద కొట్టినాడు, నన్ను కేకలేస్తారు పిల్లలు, మేము కొట్టారు.
ఈ అబ్బాయి ఎక్కడ ఉండేది? ఈ
అంతే, ఇంకేం చెప్పాలా?
ఇట్లా మూసి ఒప్పుకో ఒప్పుకో అన్నాడు.
అరవద్దని ఒప్పుకోమని.
ముత్యాలో నేను కోవూరు ఎస్ఐగా పనిచేస్తున్నాను. ఈరోజు ఒక 10 మినిట్స్ క్రితం మాకు ఒక 100 కాల్ వచ్చింది. సాల్సిన్ సెంటర్లో ఒక మహిళ మీద కత్తితో దాడి అని 100 కాల్ వచ్చింది. దాని మీద మేము ఇమీడియట్గా సీన్కి వచ్చి అటెండ్ అవ్వడం జరిగింది. విచారిస్తే ఆ లేడీ వాళ్ళ హస్బెండ్ గారు అయ్యప్ప స్వామి మాలేసుకొని కొండకెళ్ళి ఉండారు. తర్వాత ఆమె ఇంట్లో ఉండబుద్ధి కాలేదు, ఉండటానికి వీలు కాలేదు. కాకపోతే ఆ పక్కింట్లో ఉన్న ఇంట్లో ఉంటా ఉంది. ఆ పక్కింట్లో ఆయనకి దగ్గర ఒక అతను పనిచేసే అతను వచ్చి వాటర్ కావాలని చెప్పేసి, ఆ ఇంటి ఓనర్ ఎవరో వాటర్ అడుగుతున్నారని చెప్పి వాటర్ అడిగి అయితే ఈ ఇంట్లోకి వాటర్ తీసుకొస్తాను, ఈ పిల్ల ఇంట్లోకి వెళ్తానికి ఆ లేడీ వెనక నుంచి దాడి చేసి ఆమె కొట్టి, చేత్తో కొట్టి గొంతు పట్టుకున్నాడని చెప్తుంది. అక్కడి నుంచి అతను అరిస్తే ఆమె అరిస్తే పారిపోయాడు. దాని మీద విచారించి, కేసు కట్టి విచారించి తదుపరి దర్యాప్తు విషయాలు మళ్ళీ తెలియపరుస్తాం. అయితే పొరపాటున మీడియాలో కత్తితో దాడి అని వస్తూ ఉంది, అది అంత ఫాల్స్ అండి. అందరూ దయచేసి దాన్ని ఆపవలసిందిగా కోరుతున్నాం. Thank you.